రాజుల మొదటి గ్రంథం మూడో అధ్యాయం పన్నెండవ వచనం.
నీవు ఈలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను. బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడునూ లేడు, ఇక మీదట నీ వంటి వాడొకడునూ ఉండడు.
చాలు. ఈ సందేశం యొక్క అంశం ఏంటంటే, దేవుడు ఇచ్చే బుద్ధి కలిగి ఉన్నామా, లేకపోతే మన సొంత బుద్ధి కలిగి మనం బుద్ధిమంతులమని ఏమైనా భావిస్తున్నామా? దేవుని బిడ్డలారా, ఇంతవరకు చదివినటువంటి వాక్య భాగం రాజుల మొదటి గ్రంథం మూడో అధ్యాయం పన్నెండవ వచనం, సొలొమోను చేసిన ప్రార్థన. జ్ఞాని అయినటువంటి సొలొమోను, దేవుని యొక్క విశేషమైన జ్ఞానాన్ని పొందినటువంటి వ్యక్తిగా సొలొమోనును చరిత్ర గుర్తిస్తుంది. లేదా ఏదైనా ఒక సామెత వాడుతున్నప్పుడు జ్ఞానానికి సంబంధించిన విషయాలు మాట్లాడేటప్పుడు సొలొమోనును మనం ఉదాహరిస్తాం. సొలొమోనును మనము లేకపోతే సొలొమోను గురించి మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. ఎందుకు సొలొమోనుకు అంత జ్ఞానం వచ్చిందంటే, దేవుడు అంటున్నాడు, దేవుని దగ్గర అతడు ప్రార్థన చేశాడు. దేనికోసం ప్రార్థన చేశాడు? దేవా దేవా నీవు నాకు అది ఇది అని ఏదో అడిగినట్టుగా లేదు, కానీ దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను శత్రువుల ప్రాణమునైనా నువ్వు అడగక న్యాయములను గ్రహించుటకు వివేకం అనుగ్రహించుమని నీవు అడిగితివి. నీవు ఈలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను. మనవి ఆలకించి ఏమిచ్చాడంట? బైబిల్లో వ్రాయబడింది, దీర్ఘాయువు కాదు, ఐశ్వర్యము కాదు, శత్రువుల ప్రాణం కాదు, జయము కాదు. బైబిల్లో వ్రాయబడింది బుద్ధిగల హృదయం. దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి జీవితంలో ఆశీర్వదించబడాలన్నా, ఒక కుటుంబం దీవించబడాలన్నా, ఒక వ్యక్తి జీవితంలో దేవుని యొక్క బలమైన ఆత్మకార్యాలు జరగాలన్నా అవసరమైనటువంటిది ఏంటంటే బుద్ధి కలిగిన హృదయం. అంటే దాని అర్థం ఏంటంటే, మన జీవితాల్లో ఆ ఆశీర్వాదం లేకపోవడానికి దేవుడు కోరుకునేటువంటి బుద్ధి మనలో లేకుండా పోతూ ఉంది. దేవుడు ఆశించే బుద్ధి కలిగిన లక్షణాలు మన దగ్గర లేకుండా పోతుంటున్నాయి. దేవుని బిడ్డలారా, బుద్ధి అంటే ఏంటిదో గత రెండు వారాలు నేను చెబుతూ వచ్చాను. దానికి సింపుల్గా అర్థం చేసుకోవడానికి బుద్ధి మాంద్యము కలిగిన పిల్లలు అంటారు. అంటే బుద్ధి ఉంటుంది కానీ మందగించినటువంటి బుద్ధి ఉంటుంది. అంటే వాళ్ళకు ఆ ఏజ్కి, ఆ యొక్క శరీర సౌష్ఠవానికి, వారి యొక్క వయసుకు సంబంధించినటువంటి బుద్ధి కానీ వారిలో ఉండకుండా, వాళ్ళు వయసు పెరుగుతున్నా పెద్దవారు అవుతున్నా ఇంకా బుద్ధి మాత్రం మారకుండా ఉంటుంది. వారిని ఏమంటామంటే బుద్ధిమాంద్యం. అంటే they are having a nature but that is not up to their లెవెల్, వారి స్థాయికి సంబంధించిన బుద్ధి కాకుండా ఉంది. అప్పుడు వారిని ఏమంటామంటే బుద్ధిమాంద్యము కలిగిన వారు. దేవుని బిడ్డలారా, బుద్ధిమాంద్యము కలిగినటువంటి వారు బుద్ధి తక్కువగా ఉంటుంది. అసలు దేవుడు అంటాడు బుద్ధి గల హృదయాన్ని నీకు ఇస్తా అంటే దాని అర్థం ఏంటంటే బుద్ధి తక్కువ కాదు, బుద్ధి సరి అయినటువంటి బుద్ధిగా, సమపాలలో ఉండేటువంటి బుద్ధిగా ఉండాలి. దేవుని బిడ్డలారా, దేవుడిచ్చే బుద్ధి ఎలాంటిదో కొన్ని విషయాలు గత వారంలో నుంచి మీకు నేను జ్ఞాపకం చేస్తూ వచ్చాను. దేవుడిచ్చే బుద్ధి ఎలాంటి బుద్ధి అంటే లూకా సువార్త పదహైదు పదిహేడులో వ్రాయబడింది కదా. లూకా పదహైదు పదిహేడులో దేవుడిచ్చే బుద్ధి పరిశుద్ధత వైపు నడిపించేటువంటి బుద్ధి. అది ఎలాంటి బుద్ధి? పరిశుద్ధత వైపు నడిపించే బుద్ధి. అంటే దేవుని బుద్ధి చదువు అనేటువంటి బుద్ధిగా ఉండదు. దేవుని యొక్క బుద్ధి ఎలాంటిదంటే నీ జీవితంలో పరిశుద్ధత, అంటే నీ బుద్ధిలో పాపము కానీ లేకపోతే లోకము కానీ లేకుండా పరిశుద్ధతని ఇచ్చేటువంటి బుద్ధిగా దేవుడిచ్చేటువంటి బుద్ధి ఉంటుంది. రెండవదిగా యోబు గ్రంథం ఐదో అధ్యాయం రెండవ వచనంలో చూస్తే బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు. ఎవరికైతే బుద్ధి ఉంటుందో వాళ్ళలో ఉండేటువంటి లక్షణం ఏంటంటే అసూయ ఉండదు. ఇంకొకరి జీవితాన్ని చూసి మంచిగా ఉండే జీవితాన్ని, మంచిగా ఉండే కుటుంబాన్ని ఓర్వలేకుండా పోయేటువంటి వారు బుద్ధి లేని వారు దేవుని దృష్టిలో. అంటే నా జీవితంలో లేదు, వేరే వాళ్ళలో కూడా ఉండకూడదు, మా ఇంట్లో లేదు, వేరే వాళ్ళలో కూడా ఉండకూడదు, వేరే ఇంట్లో కూడా ఉండకూడదు అని ఏవో ప్రయత్నం చేస్తుంటారు కదా. అలాంటి వారు లోక సంబంధంగా చాలా తెలివి కలిగిన వారుగా ఉండవచ్చేమో, కానీ బైబిల్లో వ్రాయబడింది వారు బుద్ధి లేని వారు. ఎందుకంటే బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు. అంటే దేవుడిచ్చే బుద్ధి ఉండేటువంటి అసూయను తొలగిస్తుంది, ఉండేటువంటి అసూయను, ఓర్వలేనితనాన్ని తొలగించడం జరుగుతుంది. దేవుని బిడ్డలారా, అది రెండవది. మూడవదిగా గమనిస్తే దావీదుని గురించి సమూయేలు మొదటి గ్రంథం ఎనిమిది ఐదులో వ్రాయబడింది. అతడు ఎలాంటి బుద్ధి కలిగిన వ్యక్తి అంటే సుబుద్ధి కలిగి పనిచేశాడు. అంటే దేవుడిచ్చే బుద్ధి పని ఎగరగొట్టే బుద్ధి కాదు, పనిని తప్పించుకునే బుద్ధి కాదు, పని చేసే బుద్ధి. అంటే తనకు అప్పగించబడిన పనిని నమ్మకంగా చేసేటువంటి బుద్ధి, తనకు అప్పగించబడిన పనిని చౌచౌ చేసే బుద్ధి కాదు అది. లేకపోతే ఏదో చెయ్యాలి కాబట్టి చేయడం కాదు, కానీ బైబిల్లో వ్రాయబడింది సుబుద్ధి కలిగి, అతని బుద్ధి ఎలాంటిదంటే తనకు అప్పగించబడిన పనిలో నమ్మకంగా ఉన్నటువంటి బుద్ధి. అది నాలుగవ బుద్ధి. నాలుగవ బుద్ధి లేదా మూడవ బుద్ధిని మనం మూడవ బుద్ధి. నాలుగవ బుద్ధి ఏంటంటే దేవుడిచ్చేటువంటి ఆ బుద్ధి ఎలాంటిదిగా ఉంటుంది అంటే నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై మూడవ వచనంలో వ్రాయబడి ఉంటుంది, నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము. దేవుడిచ్చే బుద్ధి ఏంటంటే వాక్యాన్ని నేర్చుకొని వాక్యాన్ని మనం అప్లై చేసుకుంటాం. వాక్యానికి విధేయత చూపే బుద్ధి, వాక్యాన్ని వినే బుద్ధే కాదు, వాక్యాన్ని నేర్చుకునేటువంటి బుద్ధి, అంటే మన జీవితాలలో అన్వయించుకునే బుద్ధి. అది నాలుగవది. ఐదవదిగా దేవుడిచ్చే బుద్ధి సామెతల గ్రంథం పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో వ్రాయబడి ఉంటుంది, విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకునివాడు బుద్ధిమంతుడు. దేవుడిచ్చే బుద్ధి ఏంటంటే ఎప్పుడు వాగే బుద్ధి ఉండదు, అప్పుడప్పుడు పెదవులను మూసుకునే బుద్ధి కూడా ఉంటుంది. అంటే ఎక్కడ మాట్లాడాలనో అక్కడ మాట్లాడే బుద్ధిని దేవుడిస్తాడు. ఎందుకంటే విస్తారమైన మాటలలో దోషం అనేటువంటిది ఉంటుంది. లేచినప్పటి నుంచి మాట్లాడుతూనే ఉన్నాడు ఒక వ్యక్తి, అతని జీవితంలో చాలా దోషాలు అతడు చేసే వ్యక్తిగా ఉంటాడు. అంతే అందుకే దేవుడిచ్చే బుద్ధి ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడుతుంది, ఎక్కడ సైలెంట్గా ఉండాలో అక్కడ సైలెంట్గా ఉంటుంది. ఆరవదిగా గత వారంలో చివరిదిగా మనం ధ్యానించినటువంటిది ఏంటంటే పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఉంటుంది, నిబ్బరమైన బుద్ధి. అంటే పరిస్థితులు ఏ రకంగా ఉన్నా మన విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మిరింగుదాన్ని తిరుగుతూ ఉండగా భయపడకుండా నిబ్బరమైన బుద్ధి కలిగిన వారంగా ఉంటాం. సాతాను ఎంత రచ్చ చేసినా we don't bother about that, we don't worry about that. ఎందుకంటే నిబ్బరమైన బుద్ధి. ఎందుకంటే నా దేవుడు అపవాదిని కంట్రోల్ చేస్తాడు, నా దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. దేవుని బిడ్డలారా, ఈ ఆరు గత రెండు రోజుల్లో మనం నేర్చుకున్నాం. అంటే రెండు గురువారాల మీటింగ్లో మనం నేర్చుకున్నాం. ఈరోజు ఏడవ బుద్ధి, దేవుడిచ్చే బుద్ధి ఎలాంటిది దేవుని యొక్క వాక్యంలో మనం గమనిస్తే పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనం.
అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది. కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి.
చాలు. దేవుని బిడ్డలారా, దేవుడిచ్చేటువంటి ఏడవ బుద్ధి ఎలాంటిదంటే, అంటే ఎక్కడ బుద్ధి లేని వారంగా కనబడతాం, బుద్ధి మాంద్యం కలిగిన వారంగా కనపడతామంటే దేవుడిచ్చే బుద్ధి ఎలాంటిది తెలుసా? అయితే అన్నిటి అంతము సమీపించినది కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై. దేవుడిచ్చే బుద్ధి ఎలాంటిదంట? స్వస్థ బుద్ధి అంట. నాకు అనిపించింది ఇదేం బుద్ధి ఇది? స్వస్థ బుద్ధి అనేటువంటిది ఏంటి? ఎలాంటి బుద్ధి కలిగినటువంటి వారు? స్వస్థ బుద్ధి కలిగినటువంటి వారు. విచిత్రమైనటువంటి సెంటెన్స్ ఫార్మేషన్ కదా. అన్నిటి అంతం సమీపించింది కాబట్టి ఇంకేం లేదు, నింపాదిగా ఉండండి, బిందాస్గా ఉండండి. అన్నిటి అంతం వచ్చేసింది, భూమి అంతమైపోతుంది, అంత కూడా క్లోజ్ అయిపోతుంది, కాబట్టి ఇంకేం పనవలే, తినుము తాగుము సుఖించుము అని దేవుడు అంటున్నాడా? లేదు లేదు. అన్నిటి అంతము సమీపించింది, అన్నిటికీ అంతం వస్తుంది. కానీ మీరు ఎలాంటి వాళ్ళుగా ఉండాలంటే స్వస్థ బుద్ధి కలిగిన వారుగా ఉండండి. ఏంటి స్వస్థ బుద్ధి అంటే ఏంటిది? దేవుడు ఇచ్చేటువంటి ఈ బుద్ధి ఎలాంటిది అంటే, దేవుని బిడలారా, ఏంటి ఈ స్వస్థ బుద్ధి? తెలుగు బైబిల్లో స్వస్థ బుద్ధి అని ఉంది. ఇంగ్లీష్ బైబిల్లో ఏమని ఉంటుందంటే it's a sober mind or ఇది ఇది వాస్తవమైనటువంటి బుద్ధి, ఇది నిజమైనటువంటి బుద్ధి. మాట మార్చి చెప్పాలంటే మనకు అర్థం కావడానికి యథార్థమైనటువంటి బుద్ధి, ఉన్నది ఉన్నట్టుగా జీవించేటువంటి బుద్ధి. దేవుని బిడ్డలారా, ఇక్కడ బైబిల్లో గమనిస్తే అన్నిటి అంతం సమీపించింది అంటే అంతం సమీపించినప్పుడు పాపం అధికమైపోతుంది, లేకపోతే దేవునికి వ్యతిరేకమైన కార్యాలు అధికమవుతాయి. మనం అదే సీజన్లో ఉన్నాం. దేవుని రాకడకు ముందు విపరీతంగా పాపం అనేటువంటిది ఉంటుంది. ఎప్పుడు లేని విచిత్రమైన కోరికలతో, విచిత్రమైనటువంటి పద్ధతుల్లో పాపాన్ని మనిషి ఆస్వాదించాలని కోరుతుంటున్నాడు.
ఈ మధ్య కాలంలో మనం చూసాం, we heard about rave party. మామూలుగా మామూలుగా టీ పార్టీ మనం చూసాం, లేకపోతే బిర్యానీ పార్టీ ఉంటుంది, లేకపోతే హై పార్టీ ఉంటుంది, హై టీ పార్టీ అంటారు. అంటే ఉన్నతమైన అధికారులందరూ కూర్చొని ఒక పార్టీ చేసుకుంటారు, that is called as high tea అంటారు. ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏంటంటే రేవ్ పార్టీ. ఏంటంటే మనిషికి పిచ్చి పిచ్చి కోరికలు కలుగుతుంటున్నాయి. ఇలా పాపం చేస్తే ఎలా ఉంటుంది, అలా పాపం చేస్తే ఎలా ఉంటుంది. దేవుడు అంటున్నాడు అన్నిటి అంతం సమీపించింది, పాపం అధికమవుతుంది. మీరు ఎలాంటి వ్యక్తులుగా ఉండాలి అంటే స్వస్థ బుద్ధి కలిగిన వారుగా ఉండాలి. అసలు ఏంటి బుద్ధి? ఈ బుద్ధి ఉండేటువంటి వారిలో ఉండేటువంటి లక్షణం ఏంటి? ఈ స్వస్థ బుద్ధి అంటే ఏంటిది? బైబిలే దానికి డెఫినేషన్ వేయాలి. రండి, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మూడవ వచనాన్ని మనం చదువుకుందాం. రోమా పన్నెండు మూడు.
తన్ను తాను ఎంచుకొన తగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వస్థ బుద్ధి గలవాడగుటకై తగిన రీతిగా తన్ను ఎంచుకొనవలెనని నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి మీలోనున్న ప్రతి వానితోనూ చెప్పుచున్నాను.
చాలు. పౌలు అంటున్నాడు రోమా పన్నెండు మూడు, Roman chapter twelve verse three, తన్ను తాను ఎంచుకొనదగని దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణం ప్రకారం తాను స్వస్థ బుద్ధి గలవాడగుటకై తగిన రీతిగా తన్ను ఎంచుకొనవలెను. స్వస్థ బుద్ధి అంటే తగిన రీతిగా నన్ను నేను భావించుకోవడం. అంటే దాని అర్థం ఏంటంటే ఆ పైనే ఉంటుంది, ఎక్కువగా ఎంచుకొనక, ఎంచుకున్న దానికంటే ఎక్కువగా ఎంచుకొనక, ఎంచుకునే దానికంటే తక్కువగా ఎంచుకొనక, ఎంత నా గురించి నేను అనుకోవాలనో అంతే అనుకుంటాను చూసారా, అది స్వస్థ బుద్ధి. అంటే ఒకవేళ నా జీవితంలో ప్రార్థన లేదు, చాలా ఫీల్ అయిపోతా ప్రార్థన చేసినంతగా, అది స్వస్థ బుద్ధి లేని తనం అంటే. లేకపోతే నా దగ్గర ఏమి డబ్బు ఉండదు కానీ చాలా డబ్బు ఉన్నట్టు ఫీల్ అయిపోతా, అది స్వస్థ బుద్ధి లేని వ్యక్తికి ఉండేటువంటి లక్షణం. స్వస్థ బుద్ధి కలిగిన వ్యక్తి ఏంటంటే నాకుండేది కొంచెమే, నేను కొంచెంలోనే ఉంటాను అంటే లేకుంటే ఎక్కువ చెప్పడు, ఉన్నదానికంటే తక్కువ పోడు, ఎంత ఉండాలనో అంతే ఉండాలి. బైబిల్లో వ్రాయబడింది స్వస్థ బుద్ధి గలవాడొకటకై తగిన రీతిగా తన్ను ఎంచుకోవాలని. నన్ను నేను ఏ రకంగా అనుకుంటున్నా, నా కుటుంబాన్ని గురించి నేనేమనుకుంటున్నా, నా ఆత్మీయ జీవితాన్ని గురించి నేనేమనుకుంటున్నా, ఏమన్నా అనుకునే దానికంటే ఎక్కువ ఏమన్నా అనుకుంటున్నానా, అనుకునే దానికంటే తక్కువ ఏమన్నా అనుకుంటున్నానా? అయితే ఏమండి, నేను అనుకునే దానికంటే ఎక్కువైతే ఏమై, నేను అనుకునే దానికంటే తక్కువ అనుకుంటా, ఏమి ఏ తప్పేముంది? నేను ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కావాలనుకుంటున్నా, ఏ తప్పేముంది దాంట్లో? నాకు అనిపించింది ఎంచుకొనదాగిన ఎంత ఎంచుకోవాలో అంతే ఎంచుకోండి. దానికి ఉదాహరణ చెప్తాను. అందుకే తెలుగులో చక్కనైన తర్జుమా చేశారండి, స్వస్థ బుద్ధి. స్వస్థ బుద్ధి అంటే ఆ బుద్ధి ఉంటే అంత స్వస్థత ఉంటుంది, అంత స్వస్థత ఉంటుంది. ఉదాహరణకు ఉదాహరణకు బీపీ ఏది నార్మల్ అంటామండి? One twenty by eighty is a normal. ఇప్పుడు మళ్ళీ మారిపోయిందిలేండి, మారిపోయింది, మళ్ళీ రేంజ్ మార్చారు, మారుస్తూ ఉంటారు మన యొక్క పరిస్థితులను బట్టి అన్నిటిని బట్టి మారుస్తూ ఉంటారు. అనుకుందాం one twenty by eighty is a normal. ఎక్కువైతే ఏమి?
ఎక్కువైతే ఏమవుతుంది? కోపం వస్తుంది, ఇంట్లో ప్లేట్లు పడిపోతూ ఉంటాయి, కొట్లాటలు, తిట్లు అన్నీ వస్తాయి. పెరిగిందనుకో, వన్ ట్వంటీ బై ఎయిటీ పెరిగిందనుకో ఏమొస్తుంది? తగిన రీతిలో ఉండదు అది. ఎక్కువైపోయిందనుకో గలబాలు అవుతాయి. తక్కువైందనుకో, అంటే వన్ ట్వంటీ బై ఎయిటీ కంటే తక్కువైందనుకో దన్మని కింద పడిపోయి ఉంటాడు, ఫెయింట్ అయి పడిపోయి ఉంటాడు. ఎందుకు తెలుసా? తగిన రీతిలో ఉండాలి. ఎంత ఉండాలో అంత ఉండాలి. స్వస్థ బుద్ధి అంటే ఏంటి తెలుసా? అదే రకంగా ఉండడం. నీకు ఎంత ఉండాలో అంతే ఉంచు. నీ ఎంత నీ మంచం ఎంత పొడుగుందో అంతే చాపుకో. ఎక్కువ చాపుకున్నామంటే ఏమవుతుంది? మరుసటి రోజు డాక్టర్ దగ్గరికి పోవాలి, లేదా ఏదో ఒకటి పూసుకోవాలి అక్కడ. ఎందుకు? కాళ్ళు పట్టేస్తాయి. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నీకు కలిగిన దానితోనే నీవు దేవుని ఎదుట కనబడు. అంతేగాని ఇంకొక మాటలో చెప్పాలంటే దేవుడు అంటున్నాడు, ఓవర్ థింకింగ్ కానీ, ఓవర్ రేటింగ్ కానీ, ఓవర్ వాల్యూ కానీ నీ గురించి నువ్వు ఇచ్చుకోకు. నీ గురించి నువ్వు ఇచ్చుకోకు. నువ్వు ఎంత ఉండాలనో అంతే ఉండడం మంచిది. ఎంత ఉండాలనో. దేవుని బిడ్డలారా, మన జీవితంలో అనుకున్న దానికంటే, ఉండేదానికంటే ఎక్కువ అనుకున్నామా, అది సాతాను లక్షణం. బైబిల్లో మనం చూస్తాం, దేవునితో సమానముగా ఉంటానని లూసిఫర్ అనుకున్నాడంట. లూసిఫర్ ఒక గొప్ప దేవదూతగా చలామణి అవుతూ ఉన్నాడు, చలామణి అవుతున్నాడు. దూతల్లోకెల్లా కొంచెం మంచి క్యాడర్ కలిగినటువంటి వ్యక్తి లూసిఫర్. కానీ ఎప్పుడైతే లూసిఫర్ నేను దేవునితో దూత కానీ దేవునితో సమానంగా ఉంటానని అనుకున్నాడు, ఎప్పుడైతే అనుకున్నాడో నరకంలో ఒక మూలకు పడిపోయాడండి. దేవుని బిడ్డలారా, నీవు అనుకున్న దానికంటే ఎక్కువ అనుకున్నావు అనుకుందాం, జాగ్రత్త. అంటే దాని అర్థం ఏంటంటే నీలో ఏదో పాపం ఉంటుంది, కానీ చాలా పరిశుద్ధునిగా నువ్వు అనుకున్నావా, నాలో నాలో పెద్ద పాపం లేదు, చిన్న పాపం ఉందనుకొని అయినప్పటికీ కూడా పరిశుద్ధంగా కనపడ్డావా, నీకు స్వస్థ బుద్ధి లేదు. నీ బుద్ధి చెడిపోయినటువంటి బుద్ధి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటారు. మన బుద్ధి ఎక్కడ చెడిపోతుందంటే మన మనలో ఉన్నటువంటి తగిన పరిమాణం కంటే ఎక్కువ ఏదో అనుకుంటున్నాం, ఎక్కువ ఏదో అనుకుంటున్నాం. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నీవెవరవో నీకు బాగా తెలుసు, నేనెవరినో నాకు బాగా తెలుసు. నీ జీవితాల్లో దానికంటే ఎక్కువగా, ఇంకా మన భాషలో చెప్తే బాగా అర్థమవుతుందేమో, బిల్డప్ ఇచ్చుకునే వాళ్ళమైతే ఒక రోజు వస్తుంది, దాన్ని బట్టే మనం పడిపోతాం, దాన్ని బట్టే మనం కూలిపోతాం. దేవుని బిడ్డలారా, పౌలు అంటున్నాడు, ఓ రోమా సంగమా, మీ జీవితంలో స్వస్థ బుద్ధి ఉండాలి. ఎంతగా మీరు తగినలో ఉండాలనో తగినంతలో ఉండాలి, అంతే ఉండండి. వాస్తవ పరిస్థితుల్లో జీవించు, వాస్తవ పరిస్థితుల్లో జీవించు, వాస్తవాలను అర్థం చేసుకొని దీవించు. దేవుని బిడలారా, నాలో పెద్ద పాపాలు లేవండి, చిన్న పాపాలే ఉన్నాయండి అని చాలామంది ఒకవేళ అనుకుంటే, బైబిల్లో పాపం పెద్ద పాపమని మిగతా చిన్న పాపమని ఎక్కడ లేదు. పాపం పాపమే.
పాపం పాపమే, డేంజర్ డేంజరే, ఎంత చిన్నదైనా డేంజర్ డేంజరే. దేవుని బిడ్డలారా, డేంజర్కు చిన్న డేంజర్ పెద్ద పెద్ద డేంజర్ అని పెట్ట ఆ పేరులోనే ఉంది, అది చాలా ప్రమాదాన్ని తీసుకొని వస్తుంది. దేవుని బిడ్డలారా, పాపం దగ్గర నాలో చిన్న పాపం ఉంది కదా కంటిన్యూ అవుతానులే అనుకున్నావా, ఒకరోజు అదే పాపం నిన్నేం చేస్తుంది తెలుసా? పడగొట్టడం ప్రారంభిస్తుంది. అంటే సాతాను దేవుని దూత సాతానుగా మారడానికి కారణం ఏంటి తెలుసా? తనలో పుట్టినటువంటి ఒక తలంపు అండి. ఒకే ఒక తలంపు, ఒక్కసారి అనుకున్నాడు అంతే, ఆ ఏమవుతుంది, నేను దేవునితో సమానం, ఒకేసారి అనుకున్నాడు, ఫినిష్. పాపము తలంపులలో పుట్టినా కూడా దాని ప్రభావం ఎంతగా ఉంటుందంటే దేవుడు అంటున్నాడు, నీకు స్వస్థ బుద్ధి అవసరం, నువ్వు స్వస్థ బుద్ధి అవసరం. నీలో ఉండేటువంటి పాపాన్ని కవర్ చేసుకుంటూ ఏదన్నా బ్రతకాలని చూస్తున్నావేమో, ఏదో ఒక రోజు అది బయటపడుతుంది, ఏదో ఒక రోజు అది బయటపడుతుంది. అందుకే దేవుడు అంటాడు, నీకు అవసరమైనటువంటిది ఏంటంటే స్వస్థ బుద్ధి. స్వస్థ బుద్ధి, తగిన రీతిలో జీవించు, తగిన రీతిలో జీవించు. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా, అంటే ఇప్పుడు మొదటి భాగం చెప్పాను, అనుకున్న దానికంటే ఎక్కువగా అనుకోవడం అంటే బీపీ పెరిగింది అని. బీపీ తగ్గితే ఏమవుతుంది అంటే అనుకున్న దానికంటే తక్కువైతే ఏమవుతుంది? దేవుని బిడ్డలారా, అది కూడా ఒక డేంజరే, అది కూడా ఒక డేంజరే. దేవునికి స్తోత్రం. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, దావీదును మనం బైబిల్లో గమనిస్తే దావీదు యుద్ధానికి పోతాడండి. యుద్ధానికి పోయినప్పుడు వాళ్ళ తండ్రి ఎందుకు పంపిస్తాడు? అన్నలు ఎట్లున్నారో చూసుకొని రాపో, అన్నల యొక్క రిపోర్ట్ నాకు కావాలి, వాళ్ళు బాగున్నారా, వాళ్ళకి ఏమైనా దెబ్బలు తగినాయా, యుద్ధానికి వెళ్ళారు కదా. వాళ్ళనే వాళ్ళ ఆయన ఏమనుకున్నంటే ఇంట్లో మా వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళు యుద్ధం చేస్తా అంటారు, వాళ్ళు ఏదేదో చూస్తే యుద్ధం చేయలే, అందరు విని వెనక్కి వస్తున్నారు అంతే. దావీదు వెళ్ళాడు. దావీదు ఏమంటాడు తెలుసా? దావీదు ఏమంటాడంటే, ఎవరైనా అట్లా అరుస్తున్నాడే, ఎవరైనా? దేవుని బిడ్డలారా, దావీదు తన జీవితంలో దేవుని చూశాడండి. ఏ ఏ రకంగా చూశాడు తెలుసా? ఎదుటిగా ఎలుగుబంటి వస్తే దాన్ని చూసి పారిపోలే, అమ్మా నాయనా అని అరచాల, హెల్ప్ హెల్ప్ అని అరచాల. దేవుని ఆత్మ మీదికి వస్తున్నా కానీ ఎలుగుబంటిని చీల్చి పడేశాడు, సింహాన్ని ఎదుర్కొన్నాడు. దేవుని బిడ్డలారా, ఇప్పుడు దావీదు వెళ్ళాడు యుద్ధరంగానికి. వెళితే యుద్ధరంగంలో గొల్యాతు కేకలు వినబడుతుంది. ఎవరైతను? దేవుని బిడ్డలారా, మన జీవితంలో అనుకున్న దానికంటే తక్కువలోకి వచ్చామా, అక్కడ కూడా ఒక డేంజర్ ఉంది. దావీదు ఏమనుకున్నాడంటే, మా నాయన నన్ను ఎందుకు పంపించాడు యుద్ధం చేయడానికి? యుద్ధం యుద్ధాన్ని చేయడానికి కాదు కదా, చూడడానికి పంపించాడు, కాబట్టి నేను చూసి వస్తాను అనుకోలేదు. ఒకవేళ అది అనుకొని గొల్యాతు అరుస్తున్న అరవనీలే అనుకొని ఉంటే దావీదు చరిత్రలో నిలబడే వ్యక్తి కాదు. దావీదు ఏమంటాడు తెలుసా? యుద్ధము యెహోవాదే. నాకు అనిపించింది, ఈ స్టేట్మెంట్ దావీదు ఎందుకు ఇచ్చాడు? యుద్ధము సౌలు సైన్యం చేస్తుంది, యుద్ధము సౌలు చేస్తాడు, యుద్ధము పరాక్రమం కలిగి, ఇది చెప్పాలి. యుద్ధం యెహోవాదే అని ఎందుకు ఇచ్చాడు? ఆ స్టేట్మెంట్ ఇవ్వాల్సిన పని ఏంటి? దేవుని బిడ్డలారా, దావీదులో ఒక లక్షణం ఉంది, దివారాత్రములు దేవుని వాక్యాన్ని ధ్యానించేటువంటి వ్యక్తి. అంటే ఎక్కడ దొరికిందో, ఎక్కడ దొరికించుకున్నాడో వాక్యం. ఎందుకంటే ఆ దినాల్లో వాక్యం అందుబాటులో అందరికీ ఉండేది కాదు. కానీ అతని యొక్క స్వభావం ఏంటంటే వాక్యాన్ని చదువుతున్నాడు. ఒకరోజు వాక్యం చదువుతుంటే నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయంలో దేవుడు మోషేతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకున్నాడు, నీ కొరకు యుద్ధము చేయవాడు నీ దేవుడైన యెహోవాయే. ఒకవేళ అది అది జ్ఞాపకం వచ్చింటే దేవుడు యుద్ధం చేస్తాడు కదా, ఇప్పుడు నేను గొర్రెల కాపరిని తగ్గించుకుంటే ఒక డేంజర్ ఉంది. అందరూ అందరూ తగ్గింపులోనే వెనక్కి వెళ్ళిపోతుంటున్నారు. ఇప్పుడు ఎంత ఉండాలనో అంతే వస్తాను నేను. ఏంటి, ఆ సింహము ఎలుగుబంటి దగ్గర నాకు రిహార్సల్ జరిగింది, ఇప్పుడు ఒక నిజమైన యుద్ధంలోనికి నేను వెళుతున్నాను. అందుకే అన్నాడు యుద్ధం యెహోవాది. దేవుని బిడ్డలారా, స్వస్థ బుద్ధి అంటే నిన్ను దేవుడు ఏ స్థానంలో ఉంచాడో దానికంటే తక్కువలోనికి రావద్దు, తక్కువలోనికి వచ్చి కోల్పోవద్దు, లేకపోతే నిన్ను ఉంచిన స్థానంలోంచి పైకి కూడా వెళ్ళొద్దు. ఎక్కడ ఉండాలనో అదే అదే అదే. దేవుని బిడ్డలారా, నీ ఆత్మీయ జీవితంలోనైనా ఇదే ప్రిన్సిపల్, నీ యొక్క కుటుంబ జీవితంలోనైనా నీవు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు, ఎంతవరకు ఇంటర్ఫియర్ కావాలో అంతవరకు ఇంటర్ఫియర్. ఓవర్ ఇంటర్ఫియరెన్స్, తక్కువ ఇంటర్ఫియరెన్స్ డేంజరస్. వేరే వాళ్ళ ఇంట్లలో ఎంతవరకు ఇంటర్ఫియర్ కావాలో అంతే, వేరే వాళ్ళ పంచాయతీలో ఎంతవరకు ఇన్వాల్వ్ కావాలో అంతే, అంతకంటే ఎక్కువ ఇన్వాల్వ్ ఏమా మనం కూడా కోర్టుల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల. దేవుని బిడ్డలారా, స్వస్థ బుద్ధి అంటే నిన్ను దేవుడు ఏ స్థానంలో ఉంచాడో అక్కడే ఉండు. నీవెవరవో నీకు తెలుసు, అక్కడితోనే ఆగిపో. స్వస్థ బుద్ధి ఉండేటువంటి వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? వాళ్ళ జీవితంలో వాళ్ళెవరో వాళ్ళకి తెలుసు, దాన్ని బట్టే వాళ్ళు ముందుకెళ్తూ ఉంటారు. దాన్ని బట్టే ఓవర్గా అనుకున్నటువంటి సాతాను మూలకు పడిపోయాడు, లూసిఫర్ మూలకు పడిపోయాడు. తను అనుకున్న స్థాయి కంటే తక్కువకు రాలేదు దావీదు. అక్కడ యుద్ధం చేసి నేర్పించిన దేవుడు ఇక్కడ కూడా సహాయం చేస్తాడు అనుకున్నాడు. యుద్ధం యెహోవాదే అన్నాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మనకు అవసరమైనటువంటి బుద్ధి ఏంటి తెలుసా? స్వస్థ బుద్ధి. స్వస్థ బుద్ధి. కుటుంబ జీవితంలో స్వస్థ బుద్ధి కావాలి, పనిచేసే స్థలంలో స్వస్థ బుద్ధి కావాలి, మన యొక్క మన యొక్క దైనందిన జీవితంలో we need that sober mind. మనకు అవసరమైనటువంటి స్వస్థ బుద్ధి మనకు కావాలి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఇంకొక ట్రాన్స్లేషన్లో ఏముంటుందంటే you should have a clear mind. అంటే నీ గురించి నువ్వు బాగా తెలుసుకో, నీవెవరో బాగా తెలుసుకో. దేవుని బిడ్డలారా, ఎడ్యుకేషన్ అంటే ఏంటి తెలుసా అండి? అసలు మీనింగ్ ఏంటో తెలుసా? ఎడ్యుకేషన్ అంటే ఒరిజినల్ మీనింగ్ ఏంటంటే నోయింగ్ అబౌట్ your self. నీ గురించి నువ్వు తెలుసుకోవడమే. ఎడ్యుకేషన్ అనేటువంటిది ఏంటంటే, చదువు అనేటువంటిది ఏదో పుస్తకాలకు సంబంధించింది అనుకుంటా, అబ్సల్యూట్లీ రాంగ్. నీ గురించి నువ్వు తెలుసుకోవడమే. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ గురించి నువ్వు ఏం తెలుసుకున్నావు, ఏ రకంగా జీవిస్తుంటున్నావు, నీ గురించినటువంటి లెవెల్ ఒకవేళ ఏడైతే ఎనిమిదిలో ఉన్నావా, నీ లెవెల్ ఏడైతే ఏమన్నా నాలుగులోకి వచ్చేసావా, జాగ్రత్త. రెండు కూడా డేంజరసే. ఎంత ఉండాలనో అంతే ఉండాలి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. అన్నిటి అంతం సమీపించింది. అంతమ అంత సారీ చివరి దినాల్లో, అంత్య దినాల్లో ఏం జరుగుతుందంటే ఎక్కువగా ఊహించుకునే వాళ్ళు ఉంటారు, చాలా తక్కువగా ఓవర్గా తగ్గించుకునే వాళ్ళు ఉంటారు. జాగ్రత్త, మీరైతే స్వస్థ బుద్ధి కలిగిన వారుగా ఉండండి. స్వస్థ బుద్ధి కలిగిన వారుగా ఉండాలి. ఏది ఎంత చేయాలనో అంతే చేసే వ్యక్తి ధన్యుడు, ధన్యుడు. యేసుప్రభు అనుకోలేదు, ఏంటి తండ్రి శిష్యులు పదకొండు మంది శిష్యులు లేదా పన్నెండు మంది శిష్యులు, వాళ్ళకు భూదిగంత సువార్తనిచ్చావు. ప్రపంచ నలుమూలలకు వెళ్ళి సువార్తను చెప్పు. తోమను తీసుకుపోయి భారతదేశానికి తీసుకుపోయావు. నన్నేంటి ప్రభా కేవలం పాలస్తీనా దేశంలో, ఇస్రాయేల్ దేశంలో తిరగమంటున్నావు ఏంటి? అదే స్వస్థ బుద్ధి అంటే. నిన్ను దేవుడు ఎక్కడ పెడతాడో అక్కడే ఉండు, అక్కడే ఉండు. ఈరోజు దేవుడు అంటున్నాడు, మన భాషలో చెప్తుంటారు కదా, ఎగేసుకొని పోకూడదు, అంత అంత నాదే, అంత నాదే. కాదు కాదు, స్వస్థ బుద్ధి అంటే know about yourself, know about your standard, basing on the standards. నీ లెవెల్ ఏంటో నీకు తెలుసు, ప్రార్థన జీవితం ఏంటో తెలుసు. ఎక్కువగా ఊహించుకోవద్దు, ప్రార్థన జీవితంలో తక్కువకు కూడా రావద్దు. ఎంత ఉండాలో అంతే ఉండు. ఎక్కడ దేవుడు ఉంచాడో అక్కడే ఉంచు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితాలు మనం పరీక్షించుకుందాం. When we don't follow that, అక్కడ వస్తుంది సాతాను బుద్ధి, అక్కడ కనపడుతుంది సాతాను బుద్ధి. బైబిల్లో వ్రాయబడింది, స్వస్థ బుద్ధి గలవాడగుటకై తగిన రీతిగా తన్ను ఎంచుకొనవలెను. ఎనిమిదవది, దేవుడిచ్చే బుద్ధి ఎలాంటిది తెలుసా? హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఏడవ వచనం. హెబ్రీ పదకొండు ఇరవై ఏడు.
విశ్వాసమును బట్టి అతడు అదృశ్యుడైన వానిని చూచుచున్నట్టు స్థిరబుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తును విడిచిపోయెను.
ఏం బుద్ధి అంట? మోషేకున్నటువంటి బుద్ధి స్థిరమైనటువంటి బుద్ధి అంట.
స్థిరబుద్ధి.
బైబిల్లో వ్రాయబడింది, మోషేకున్నటువంటి బుద్ధి, దేవుడిచ్చే బుద్ధి ఎలాంటిది తెలుసా? స్థిరమైనటువంటి బుద్ధి. ఒక వ్యక్తి జీవితంలో స్థిరంగా ఉండేటువంటి బుద్ధి అంటే ఆపోజిట్ ఏంటి తెలుసా? చంచలమైన బుద్ధి. కొన్ని సందర్భాల్లో ఓ అని ఉంటారు, కొన్ని సందర్భాల్లో ఏమి లేకుండా ఉంటారు. అంటే స్థిరంగా ఉండరు, బుద్ధి మారిపోతూ ఉంటుంది. ఈ రోజు ఉన్న బుద్ధి రేపు ఉండదు, రేపున్న బుద్ధి మొన్నాడు ఉండదు, ఇప్పుడు ఇంట్లో ఉన్న బుద్ధి బయటికి వెళ్ళిన తర్వాత ఉండదు, బయట ఉండేటువంటి బుద్ధి ఇంట్లో ఉండదు, మారిపోతూ ఉంటుంది. చంచలమైన బుద్ధి ఉంటుంది. ఒక వ్యక్తి జీవితంలో ఇది దేవుడిచ్చే బుద్ధి కాదు. అంటే చర్చిలో అబ్బో చాలా పరిశుద్ధంగా, బయట పోయిన తర్వాత పాప పాపంలో కనపడుతుంటాం. ఇది కాదు దేవుడిచ్చే బుద్ధి. స్థిరమైన, నువ్వు చర్చిలో ఉన్నావా అదే బుద్ధి ఉంటుంది, బయటికి వెళ్ళినా కూడా అదే బుద్ధిగా ఉంటుంది. అందరితో ఉన్నా ఒకే బుద్ధి ఉంటుంది, ఒంటరిగా ఉన్న ఒకే బుద్ధి ఉంటుంది. That is called as the God given nature. అది దేవుడిచ్చేటువంటి బుద్ధి. ఇంకొక మాటలో చెప్పాలంటే ఇది ఎలాంటి బుద్ధి తెలుసా? ఫిక్స్డ్ మైండ్, ఒకే రకంగా స్థిరంగా ఉంటుంది, స్థిరంగా ఉంటుంది. ఏ ఎండకు ఆ గొడుగు ఎత్తేది కాదు, ఏ గాలికి ఆ యొక్క వైపుకి వెళ్ళిపోయేది కాదు, నాకు ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తానని చెప్పేది కాదు స్థిరమైన బుద్ధి. స్థిరమైన బుద్ధి, it will have a fixed nature. ఒకే రకమైనటువంటి బుద్ధి కలిగి ఉంటాం. ఓ స్తుతి స్తుతి స్తోత్రము నీకే చెల్లిస్తుంటున్నాం. ఆరాధనకు యోగ్యుడా, నీకు వందనాలు వందనాలు ప్రభా. తండ్రి, మాలో స్వస్థ బుద్ధి లేకుండా అనవసరమైన పొంగు, అనవసరమైనటువంటి కార్యాలు మా జీవితంలో ఏది ఉన్నాయో నీ యొక్క శక్తి ఇప్పుడు పనిచేయును గాక. మా ఒక్కొక్కరికి స్వస్థ బుద్ధి కలుగును గాక.
యేసు నామమందు మాకు స్వస్థ బుద్ధి కలుగునుగాక. మాలో స్వస్థ బుద్ధి లేకుండా మా జీవితాల గర్వము కానీ, ఓవర్ లో ఎస్టిమేషన్ కానీ మా జీవితాల్లో ఉంది ప్రభా. అందుకే ఈరోజు మాతో మాట్లాడారు ప్రభా. మాకు మేమే బుద్ధిమంతులం అనుకునే వారమైనా మాకు మేమే బుద్ధిహీనులం అనుకునే వారుగా మారిపోతున్నాం నాయన. దేవా, మమ్మల్ని దర్శించండి. నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. మీ బలమైన ఆత్మ కార్యాలు స్వామి మీరు జరిగించండి. శక్తి కలిగిన దేవుని కార్యాలు మేము చూచుదుముగాక.
ఆమేన్.
మహిమ కలిగిన దేవుని కార్యాలు మేము చూచుదుముగాక.
ఆమేన్.
యేసు నామమందు మీ బలమైన ఆత్మ కార్యములు జరుగునుగాక.
ఆమేన్.
యేసయ్యా, మీరు జరిగించండి నాయన. మా జీవితంలో ప్రభా తండ్రి స్థిరమైన బుద్ధి లేదు ప్రభా. తండ్రి మా జీవితంలో మాకు నచ్చిన విధానంలో మేము జీవిస్తున్నాం ప్రభా. నచ్చితే ప్రార్థన, నచ్చితే బైబిల్ చదవడం, నచ్చితే పరిశుద్ధంగా తండ్రి మా జీవితాల్లో మాకు నచ్చిన విధానంలోకి మేము వస్తున్నాం. కానీ స్థిరమైన జీవితం మాలో లేదు నాయన. యేసు నామమందు శారీరక బలహీనతలను బట్టి కానీ, శోధనలు బట్టి కానీ, కృంగుదలను బట్టి కానీ, నిరాశను బట్టి కానీ, భయమును బట్టి కానీ మా జీవితాల్లో ప్రభు స్థిరమైన బుద్ధి లేకుండా పోతూ ఉంటే ఇప్పుడు దేవుని శక్తి పని చేయునుగాక.
ఆమేన్.
దేవుని శక్తి పని చేయునుగాక.
ఆమేన్.
దేవుని శక్తి పని చేయునుగాక.
ఆమేన్.
మేము స్థిరముగా ఉందుముగాక, తొట్టిల్లకుండా ఉందుముగాక, పడిపోకుండా ఉందుముగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యేసు నామమున మేము స్థిరముగా నిలబడుదుముగాక.
ఆమేన్.
దేవా, అదృశ్యులైన మిమ్మల్ని చూస్తూ స్థిరముగా నిలబడుదుముగాక. ఏ పరిస్థితులైనా మా దేవుడున్నాడు, మా దేవుడు ఉన్నాడు, మా దేవుడు ఉన్నాడని స్థిరంగా నిలబడుదుముగాక.
ఆమేన్. ఆమేన్.
తొట్టిల్లపోయేటట్లు చేసే అంధకార శక్తులకు అధికారం యేసు నామమందు వ్యర్థమైపోవునుగాక.
ఆమేన్.
దేవా, మా జీవితాలు నశించిపోయే ఆత్మల కొరకైన భారము కలుగునుగాక. దేవా, మీ కార్యములు జరుగునుగాక.
ఆమేన్.
మీకే వందనాలు చెల్లిస్తూ దేవా మా జీవితాల్లో మేము మీరు కోరుకున్న బుద్ధి కలిగిన వారంగా జీవించడానికి సహాయం చేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్.
స్తోత్రం. అవును. ఆమేన్. ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.